ఆయన టాబ్లెట్లు ఇచ్చిండు, గోళీలు ఇచ్చిండు, మళ్ళీ టాబ్లెట్లు మనుషులకి వేసినట్లు టాబ్లెట్లు వేసినాం,
గోళీలు వేయాలంట.
గోళీలు వేసినాం. ఈ విధంగా వేస్తే మాకు నష్టం జరిగింది. ఆయన ఒక ఎకరాకు 25,000 నష్టపరిహారం కట్టించాలని చెప్పి మేము అందరము కోరుతున్నాము. ఒక ఎకరాకు 25,000 నష్టపరిహారం కట్టించాలి.
ఇప్పుడు ఓనర్ ఏమంటున్నాడు?
ఊరోళ్ళము అవి వేయకుండా ఈ వడ్లు వేస్తే 100 నుండి 120 వరకు 100 బస్తాలు అవుతాయి అని చెప్పిండ్రు. అంటే దీనికి తగిన ఈ వస్తువులు వేస్తేనే ఈ దిగుబడి వస్తుందని చెప్పిండ్రు. ఒక ఎకరాకు 8,000 నుండి 9,000 వరకు అలాగా పెట్టుబడి పెడితే 100 దిగుబడి వస్తుందని చెప్పిండ్రు. సరే అని చెప్పి మళ్ళీ డిఏపి కాక వేరే కాక మామూలుగా మేమైతే ఒక డిఏపి వేసి నాటేసుకుంటుంటుంది. వాళ్ళు ఒక్కరే ఎకరాకు 2 డిఏపీలు వేయమన్నారు. ఈ 9,000 మందులు కొట్టమన్నారు. మొత్తం కొట్టినాము, వాళ్ళు చెప్పినట్లు చేసినాము, ఏం చేయమంటే అది చేసినాము. అవి మాకు ఎంత 30 బస్తాలు దిగుబడి వచ్చింది. 30 బస్తాలే వచ్చింది. అవి కూడా ఇంకా గవర్నమెంట్లో కొనలే, ప్రైవేట్లో అమ్ముకున్నాం. గవర్నమెంట్ తీసుకపోలేరు.
ఎన్ని అయినాయి? ఎన్ని బస్తాలు అయినాయి మరి?
ఆ?
120 అయితే అంటే ఎన్ని అయినాయి ఇప్పుడు?
40, 30 బస్తాలు అయినాయి. 30, 35 బస్తాల కన్నా ఎక్కువ కాలేవు ఒక ఎకరా.
ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
నేను 2 ఎకరాలకు తీసుకుపోయినా.
లేలే, ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు? ఏం కావాలనుకుంటున్నారు?
నష్టపరిహారం ఎకరాకు 10,000 ఇవ్వమంటున్నాం అంతే.
అతనికా?
విజయదుర్గ.
విజయదుర్గ.